సెల్ ఫోన్ మిస్ అయితే ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు మీ ఫోన్లో సిఐఆర్ అప్డౌన్ చేయండి కొత్తగా సిఐఆర్ యాప్ ద్వారా ఫిర్యాదు చేస్తే ఎలాంటి ఎఫ్ఐఆర్ కాకుండా ఫోన్లు దొరుకుతాయని పోలీస్ స్టేషన్ కూడా రావాల్సిన అవసరం లేదని రాజేంద్రనగర్ డీసీపీ జగదీశ్వర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ యాప్లో వచ్చిన ఫిర్యాదుల ద్వారా రాజేంద్రనగర్ అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వచ్చిన ఫిర్యాదులో భాగంగా ఈరోజు యాభై నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్న పోలీసులు బాధితులకు అప్పగించారు ఈ క్రమంలో ఎలాంటి కోర్టు కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదని డీసీపీ అన్నారు అందరూ గూగుల్లో నుంచి సిఐఆర్ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకొని భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్త పడాలని డీసీపీ కోరారు జనరల్గా మీ తెలిసి ఇంతకుముందు పోలీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం దాని మీద అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు లేకపోతే మా కేసు రిజిస్టర్ కాలేదు కాలేదు మాకు ఇన్సూరెన్స్ ఉంది ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చేట్టు కదా సో ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ టెలికామ్ ద్వారా ఒకటి మనకు ఐఆర్ యాప్ అనే ఒకటి పెట్టారు సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిఫికేషన్ రిజిస్టర్ అనేది మనం ఎవరైనా కానీ ఇప్పుడు పిటిషనర్గా ఎవరైతే ఉంటారో పర్సన్ అతని మొబైల్ పోయి ఉంటుంది లాస్ట్ అయి ఉండొచ్చు లేకపోతే ఇంకెక్కడైనా కూడా మిస్ప్లేస్ అయి ఉండొచ్చు సో అట్లాంటి పరిస్థితుల్లో అతను ఇమీడియట్గా కంప్లైంట్ సిఐఆర్ యాప్ పోయి ఫిల్ అప్ చేస్తే అందులో అతని ఐఎంఈ నెంబరు ఫోన్ మోడలు అతని కాంటాక్ట్ నెంబరు ఇవి షేర్ చేస్తే ఆటోమేటిక్ మొబైల్స్ అవి కన్సర్న్ ఎక్కడ పోయినాయి ఆ ప్లేసు అవి చెప్తే ఆటోమేటిక్ ఈ సర్వీస్ ప్రొవైడర్స్ నుంచి ఆ మొబైల్స్ డేటాను ఇమీడియట్గా ప్రొవైడ్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం ద్వారా మనం ట్రాక్ చేసి వాటిని పట్టుకోవడం జరుగుతూ ఉంది అవి షాప్ లామని ఆపరేషన్కి వచ్చినాయి అంటే మనకు ఆటోమేటిక్ ఐడెంటిఫై అయ్యి దొరుకుతూ ఉంటాయి సో ఇది ఈ ప్రాసెస్ ద్వారా చాలామంది పిటిషనర్స్కు హెల్ప్ఫుల్గా ఉంటుంది వాళ్ళు పోయిన ఫోన్లు మళ్ళీ తిరిగి రాబట్టుకోవడం కోర్టు ప్రొసీజర్ కూడా ఏం లేదు దీంట్లో సో డైరెక్ట్ మనం పోలీస్ స్టేషన్లో రికవరీ చేసి విక్ ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫోన్లను మళ్ళీ రిటర్న్ చేయడం జరుగుతూ ఉన్నది దాంట్లో భాగంగానే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు మనకు ఈ యాప్ ఇంట్రడ్యూస్ అయిన తర్వాత రాజేంద్రనగర్ డివిజన్లోనే రెండు వందల ఫోన్లు మనం రికవరీ చేసి ఇవ్వడం జరిగింది ఈరోజు స్పెసిఫిక్గా అంటే కొద్దిగా పబ్లిక్ కూడా తెవలవాలి ఈ యాప్ ఒకటి ఉంటుంది మీరు ఎప్పుడన్నా మొబైల్ లాస్ అయినప్పుడు ఎవరికి పోలి పోవాలి దరఖాస్తు ఇవ్వాలి ఈ ప్రొసీజర్ అవసరం లేదు ఇందులో యాప్లో పడేస్తే ఆటోమేటిక్ అందులో ఉన్న పర్టికులర్స్ ఫిల్ అప్ చేస్తే మీకు ఇంటికే